లంచగొండలు పరలోక రాజ్యానికి వెళ్ళరు. నిరపరాధిని చెరుపుటకై లంచము పుచ్చుకోకూడదన్నది మాట ఇదేనండి. ఒక నిరపరాధిని చెరుపుటకై అన్నాడు. నిరపరాధి ఎవరంటే ఎలా అప్పగించారంటారా? అందుకే మత్తయి సువార్త 26వ అధ్యాయము 15వ వచనాన్ని టచ్ చేసాం గత ఆదివారం. చూడండి ప్రియులారా, ఏమండి, మత్తయి సువార్త 26వ అధ్యాయం 15వ వచనం, 26వ అధ్యాయం 15వ వచనం.
నేను ఆయనను మీకు అప్పగించిన ఎడల
నేను ఆయనను మీకు అప్పగించినడలా నాకేమి నాకేమి అన్నాడు ఇక ఆయన.
నాకేమి
చూసారా ప్రియులారా, నేను అప్పగించేస్తే నాకేమి, నేను ఆ మాట చెప్పకుండా ఉండాలంటే నాకేమి, అదే 10,000 అంటావా? అంతేనండి. నేను చెప్పకుండా ఉండాలంటే, నేను చూసిన దాన్ని చెప్పకుండా ఉండాలంటే, నేను వినిన దాన్ని చెప్పకుండా ఉండాలంటే నాకేమి. వీళ్ళందరూ ఇస్కరియోతు యూదా దగ్గర నేర్చుకొచ్చినట్టున్నారు. నాకేమి, ఎవరైనా నాకేమి అన్నారంటే, ఓహో నువ్వు ఇస్కరియోతు యూదా తమ్ముడువా అన్నారు. ఇస్కరియోతు యూదా అడిగింది ఇది. నేను షాపుకి పోయిరా అంటాం పిల్లల దగ్గర, నాకేమి, ఓహో అనాలా, అవునా? నువ్వెవరువా? ఏది ఎదురు చూడకుండా, స్వప్రయోజనాన్ని విచారించుకోకుండా వెళ్ళి చేసి వచ్చాడంటే, ఓహో నువ్వు సన్ ఆఫ్ గాడ్ అన్నమాట. అంటే ఎంత గొప్ప భాగ్యం అండి. ఇస్కరియోతు యూదా ఏమండి ఎన్ని దినాలు ఎదురు చూస్తున్నాడో యేసు ప్రభు వారిని పట్టుకోవాలని పరిసయ్యులు, సదిశేయులు అనండి, ఆ ప్రభుత్వం, రోమా ప్రభుత్వం అంతా ఏచి చూస్తుంది, ఎక్కడ దొరకలేదు అతను, ఎక్కడ దొరకలేదు. అందుకే దూరం ఉన్న వారికి దొరకరు, దగ్గరున్న వారికి దొరికిపోతారు. కనుక తోడున్న వారి దగ్గర పట్టుకుందాం అనుకున్నారు. 12 మంది, 70 మంది రాలిపోయారు. అందులో 12 మందిని ఎంపిక చేసుకున్న తర్వాత 12 మందిలో ఒకరు ఎట్టా ఉంటాడు ఒకడు, ఎవరైనా అంతేనా? చల్లగా వెళ్ళారు. అతన్ని పట్టివ్వాలంటే ఎలా? అందుకేమన్నా చూడండి చదువు మళ్ళా, నేను ఆయనను మీకు అప్పగించిన ఎడల నాకేమి ఇత్తురని వారిని అడిగాను.
మీకు అప్పగించిన ఎడల నాకేమి వారిని అడిగి, అందుకు వారు 30 వెండి నాణ్యములు తూచి వానికి ఇచ్చి
అందుకు వారు 30 వెండి నాణ్యములు తూచి వానికి ఇచ్చిరి. దీని పేరు ఏందైనా లంచం ఇచ్చిరి. ఇప్పుడు ఏం చేయడానికి? నిరపరాధిని చెరుపుటకు. అదే నిరపరాధిని చెరుపుటకు. యేసుప్రభు వారు నిరపరాధి. ఏనైనా అతని దగ్గర ఏమైనా పాపాలు ఉన్నాయా?
ఎవరైనా పాపాలు ఉన్నాయా నాన్న? ఒక వ్యభిచారంతో పట్టబడిన స్త్రీని తీసుకొచ్చేసి యేసుప్రభు వారి దగ్గర నిలబెట్టేశారు. రాళ్ళేసి చంపాలి ధర్మశాస్త్రం ప్రకారం. సరే, యేసుప్రభు ఒక మాట అన్నారు, అట్లాగే చంపేద్దాం, మీలో పాపం లేని వారు చంపేయండి మొదట రాయేసి అని అన్నప్పుడు అందరూ వెళ్ళిపోయారు. ఓకే, అప్పుడు ఎవరు కూడా ఉన్నారు? ఈ మాట ముందే చెప్పేశాడు ఆయన. అర్థమవుతుంది? మీలో ఎవరైనా నాలో పాపం ఉందని నిరూపించగలరా? అంత పవిత్రుడండి. అవును, యేసుప్రభు వారికి కీర్తనల గ్రంథం 15వ కీర్తనలో ఉన్న వ్యక్తిత్వాలన్నీ చెల్లిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది ఆయనే. అది ఆయన గురించి మాట్లాడిన మాట, ఆయన గురించిన సుగుణాలను గురించి ముందుగా ప్రవచన రూపంగా పలికిన గొప్ప మాటలు ప్రియులర్రా. నిరపరాధిని చెరుపుటకై లంచం పుచ్చుకొనవద్దు ఇస్కరియోతు యూదా. ఈరోజు నిరపరాధులను ఎట్ట అప్పగిచ్చేస్తున్నారు చూసారా ప్రియులారా? నిరపరాధిని దేవునికి వాక్యానికి లోబడినకుండా చేసినా కూడా నువ్వు లంచగొండివే. ఎవరైతే వినాలని వస్తున్నారో వారిని లేకుండా చేసినా, దేవుని పనికి నువ్వు ఆటంకపడ్డా, ఈ పని కలిగిన వారే మీరందరూ. ఎంత తీసుకున్నారు? అర్థమవుతుందా ప్రియులారా? ఈ లెక్క ప్రకారము నేను ఆయన మీకు అప్పగిస్తే ఎంత? 30 వెండి నాణ్యాల. అంటే ఇంతేనా? అంతంటే యేసుప్రభు వారి విలువ? ఓ నిరపరాధిని చెరుపుటకై ఇలా లంచాలు పుచ్చుకుంటున్నారు ప్రియులారా. నిరపరాధి అంటే కోర్టులో చూసారా, అబద్ధపు సాక్ష్యాలకు ఇంతని, ఒక కేసుకి ఇంతని, వాడిదేం లేదు, పొద్దుపోయేలా పోవాడు 2000 రూపాయలు, 5000 రూపాయలు, 10,000 రూపాయలు సంపాదించాలి, వాడి టార్గెట్. దాని కొరకు అసలు న్యాయమో అన్యాయమో తెలియకుండా కూడా వెళ్ళి చెప్పే దాని పేరే నిరపరాధిని చెరపడం. ఏమండి దీన్ని అండి, అది ఇంటికి తీసుకెళ్తాడా? హ్యాపీగా ఉండగలడా? పెళ్ళం బిడ్డలతో ఆనందంగా ఉండగలడా అని అంటే లేడు ప్రియులారా. లేనిది ఎందుకండి? మధ్య దారిలో రాలిపోయేదానికి నీ వ్యక్తిత్వాన్ని ఎందుకు పోగొట్టుకుంటున్నావు? కడ వరకు రాగలిగిందా అంటే 1000 రూపాయలు ఉంటే రాలా అంతే. చేర్చిపెట్టి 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 రాలా. అర్థమంతా ప్రియులారా? 500 రాలా. ఇప్పుడు 2000 అన్నారు, 2000 కూడా మళ్ళీ ఇంకొక మోడి కానీ మోడి కన్ను వస్తే అది కూడా తీసేస్తే మళ్ళీ అది కూడా రాదు. అంటే ఏది రాదు, ఏది రాదు. నీ వెంట వచ్చేది ఇదే. కీర్తన గ్రంథంలో చెప్పిన ఈ మాటలే నీ వెంట వస్తుంది. ఓ నిరపరాధిని తీసుకొచ్చి నిలబెట్టారు. యేసుప్రభు వారు అట్ట ముద్దాయిగా నిలబడి ఉన్నారు. ఏం కనబడలేదు ఈయన దగ్గర అన్నాడు ఎవరైనా? పేతురు. సరే, పిలాతు. ఏది ఏది కనబడలేదు ఈయన దగ్గర? చూడండి ఆ మాటలను. ఏమంటే లూకా సువార్త 23వ అధ్యాయము 14 నుంచి చదువునా. లూకా సువార్త 23వ అధ్యాయం 14 నుంచి 16 వచనాల వరకు.
ప్రజలు తిరగబడినట్లు
ప్రజలు తిరుగుబడినట్లు
చేయుచున్నాడని మీరు ఈ మనిషిని నా యొద్దకు తెచ్చితిరే,
ఈ మనిషిని నా యొద్దకు తీసుకొచ్చితిరే. ఏ మనిషిని? Jesus Christ ని. పిలాతు గారు అంటున్నారు, ఇదిగో
ఇదిగో నేను మీ ఎదుట ఇతన్ని విమర్శింపగా
మీ ఎదుట ఇతన్ని నేను విమర్శ చేయగా, అంటే వాదోపవాదాలు జరిగాయట. అడిగిన తర్వాత
మీరు ఇతని మీద మోపిన నేరములలో
మీరు ఇతని మీద మోపిన నేరములలో ఒక్కటైనను నాకు కనబడలేదు.
ఒక్కటైనను నాకు కనబడలేదు.
రాజుకే కనబడలేదు నాయనా. ఇది నిరపరాధం అంటే, ఇది నిరపరాధి అంటే నేను నిరపరాధిని, నేను నిరపరాధిని నేను చెప్పుకోకూడదు. ఎదుటివారు చెప్పాలి నిరపరాధిని. సాక్ష్యంలో కోర్టులో వెళ్ళి నేను ఎవరిని పడవలేదు, నేను ఎవరు దొంగతనం చేయలేదు అని అన్నావు అనుకో, చల్లదు చల్లదు.
నీ సాక్ష్యం
అంతేనా? ఎవరి సాక్ష్యం చల్లుతుంది? ఇదిగో అతని దగ్గర ఏమి వాళ్ళు మోపిన నేరాలు ఏది? ఈయన వ్యభిచార్యా కాదు, దొంగ కాదు, ఏం మోపుతావు చెప్పు? ఏమీ దొరకలేదు, దొరకని దాన్నే వీరు మోశారు, నాకు ఏదీ కనబడలేదన్నాడు. ఇట్టి నిరపరాధియా?
ఒక్కటైన
ఇట్టి నిరపరాధిగా నువ్వు ఉంటే నీ మీద నింద మోపుతున్నారంటే వీరందరూ అతిథిని ఎవరైనా నిరపరాధిగా చేసేసి చేర్పేస్తున్నారు. అందుకే లంచం తీసుకుంటున్నారు. ఎంత తీసుకున్నారో ఆ సద్దుకాయలు ఎంత తీసుకున్నారో, పరిసయ్యులు ఎంత తీసుకున్నారో Jesus Christ ని అప్పగించడానికి ఇస్కరియోతు యూదాకి ఇచ్చినంతనా? చూసారు ఎంతమంది పుచ్చుకొని ఉన్నారో. లంచాలు తీసుకునే వాళ్ళు దౌర్జన్యంగా తీసుకుంటున్నారు. ఇప్పుడు తీసుకుని ఏమంటారు తెలుసు నాయనా, చిన్న సంతకం కదా, దీనికైనా 1000 రూపాయలు అన్నాం అనుకో, భలేవాడువయ్యా, ఈ బెంచ్ దగ్గర నుంచి ఆ బెంచ్ దగ్గర పై దాకా వెళ్ళాలి ఇది అంటారు, పై దాకా వెళ్ళాలి అంటారు. కానీ దేవుడు ఏమంటున్నాడు చూడు ప్రియులారా, నిరపరాధిని చెరపడానికి పరిశీలన తీసుకున్నారా? తీసుకుని ఉండొచ్చు. ఆ గ్రూపులో ఉన్న వారందరూ Jesus Christ కి విరోధంగా మాట్లాడిన వారందరూ రంచకుండిలే. ఎందుకంటే ఓ నిరపరాధిని తీసుకుపోయి ఏం చేస్తున్నారు? అప్పగిస్తున్నారు. 16వ వచనం వరకు చదువునన్నా, 14వ వచనం నుంచి అందులోని
హేరోదునకు కూడా కనబడలేదు. హేరోదు అతని మా యొద్దకు తిరిగి పంపవలెను కదా, ఇదిగో మరణమునకు తగినదేదీ ఇతడు చేయలేదు.
మరణమునకు తగినది ఇతడు ఏమీయూ చేయలేదు, కాబట్టి నేను
కాబట్టి నేను ఇతనిని శిక్షించ విడుదల చేయుదునని
ఇతనిని
శిక్షించి
శిక్షించి
శిక్షించి 4 దెబ్బలు కొట్టి లేదా 39 దెబ్బలు కొట్టి నేనేం చేసేస్తాను, విడుదల చేస్తాను అన్నాడు.
విడుదల చేయుదును.
ఎందుకనంటే రాత్రికి భార్య దర్శనంలో జరిగింది కొన్ని. ఏ నిరపరాధి జోలికి పోవద్దయ్యా అందుకనే నిరపరాధిని చెప్పడానికి భార్య ఎంత సహాయపడింది చూసారా.
అతని నీతిమంతుడు.
పిలాతు రాజు దక్కి, అయ్యా నీకొద్దిది నిరపరాధి, నువ్వు చెరపమాకు అని. చూసారా ప్రియులరా, అయినా ఒప్పుకోలేదు. అపోస్తల కార్యములు 13వ అధ్యాయం 28వ వచనాన్ని చూడండి ప్రియులారా. ఇజ్రాయేల్ చేసిన తప్పులను మరి పౌలు గారు వివరణాత్మకంగా చెప్తున్నారు చూడండి అక్కడ. అపోస్తల కార్యములు 13వ అధ్యాయం 28వ వచనం. ఆయన యందు ప్రసంగం అండి ఇది, అవునైనా?
మరణమున
పౌలు గారు చేస్తున్న ప్రసంగం ఇది. మొదటి ప్రయాణంలో ఏమండి, అంతియోకియ సంఘంలో చేస్తున్న ప్రసంగం ఇది. ఏమంటున్నాడు ఆయన?
ఆయన యందు మరణమునకు తగిన హేతువేదియు కనబడకపోయినను
ఆయన యందు మరణమునకు తగిన హేతువు ఏది కాకపోయినను కనబడకపోయినను ఆయనను చంపవలనని వారు పిలాతును వేడుకునిరి.
ఆయనను చంపవలెనని వారు పిలాతును వేడుకొనిరి. వారు ఆయనను గూర్చి
ఆరు ఆయనను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేర్చిన తరువాత
వ్రాయబడినవన్నీ నెరవేర్చిన తరువాత ఆయనను మ్రాను మీద నుండి దింపి సమాధిలో పెట్టిరి.
ఏంటండి, ఒక హిస్టరీని చెప్పాడు. ఇజ్రాయేలీలైన మీరు మీ పితరులు ఒక నిరపరాధిని ఏ విధంగా చరిపేశారో లంచం తీసుకొని ఒకసారి మీ బాగోతం చూడండి అని చెప్పి ప్రసంగం చేశాడు ప్రియులారా.
మరణము.
మొదటి ప్రయాణంలో అంత్యోక సంఘంలో చేసిన ఈ ప్రసంగం ఈరోజు మనకు చెప్పబడుతుంది ప్రియులారా. చెప్పండి, ఒక నిరపరాధిని ఆ రోజు చరిపేశారు. 30 వెండి నాణాలు తీసుకున్నారు, ఒక నిరపరాధిని చంపేశారు. అర్థమవుతుందండి? ఇది నేరం. ఒక నిరపరాధిని చెరుపుటకై లంచం పుచ్చుకొనకూడదు. నీ లెక్కలు అది పడకూడదు ప్రియులారా. నువ్వు తీసుకున్న లంచం దాని వెనుక ఇంత తీర్మానం ఉండకూడదు. జాగ్రత్త సుమై, వద్దు, నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళనేరవు.